చూడండి, ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయం. మూడవ అధ్యాయంలో నేను పదవ వచనాన్ని చదువుతున్నాను. మీరందరూ మీ బైబిల్ తెరచి జాగ్రత్తగా చూడండి. నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొని గైకొంటివి గనుక భూ నివాసులను శోధించుటకు లోకమంతటి మీదకి రాబోవు శోధన కాలములో నేను నిన్ను కాపాడెదను. మరొకసారి చదువుతున్నాను, జాగ్రత్తగా గమనించండి. నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనుక భూ నివాసులను శోధించుటకు లోకమంతటి మీదకి రాబోవు శోధన కాలములో నేను నిన్ను కాపాడెదను. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, ప్రకటన గ్రంథములో ఏడు సంఘాలను గురించి మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. మన ధ్యానములో దేవుడు మనతో మాట్లాడుతూ ఆయన మహిమ పొందుతూ వస్తున్నాడు. ఆ మహిమను మనం జాగ్రత్తగా కొనియాడుతూ ఉండాలి. లవొదికయ అంటే అర్థం ఏమిటని చెప్పుకున్నాం మనం? సహోదర ప్రేమ. సహోదర ప్రేమ అనేది లవొదికయ అంటే అర్థం. లవొదికయలో ఉన్న అంటే ఇదొక పట్టణం. ఈ పట్టణములో ఉన్న సంఘమును గూర్చి దేవుడు మాట్లాడుతున్నాడు. వాస్తవంగా ఈ సంఘము ప్రేమ కలిగిన సంఘం. ఈ సంఘమునకు గొప్ప అధికారం ఇచ్చాడు. దావీదు తాళపు చెవి కలిగిన వాడైన యేసుక్రీస్తు, ఆ యేసుక్రీస్తు ఈ సంఘాన్ని ప్రేమించాడు. ఆ సంఘంలో ఉన్న శ్రేష్టమైన విషయాలు చెప్తాడు. నీకు ఉన్నది నీ శక్తి కొంచెమే, అంటే అక్కడ కొద్దిమంది కావచ్చు, పేదవారు కావచ్చు, క్రొత్తగా రక్షించబడిన వారు కావచ్చు. అయితే వాక్యానికి వారిచ్చిన ప్రాముఖ్యత, వాక్యము ఎడల వారికి ఉన్నటువంటి ఆసక్తి చాలా గొప్పది. అందుకనే ఇక్కడ దేవుడు ఒక భయంకరమైన విపత్తు నుండి మిమ్మును తప్పిస్తాను, నా ఓర్పు విషయమై నీవు నా ఓర్పు విషయమై వాక్యమును గైకొంటివి గనుక.
ఓర్పు ఇది చాలా ప్రాముఖ్యమైంది విశ్వాసి జీవితంలో. సంఘములో చాలా ప్రాముఖ్యమైనది ఏమిటంటే ఓర్పే. ఇక్కడ ఈ ఓర్పు ఎవరిదంట? నా ఓర్పు అంటున్నాడు యేసయ్య. అంటే సంఘముకు, అంటే ఫిలదెల్ఫియా సంఘము యేసుక్రీస్తు కలిగిన ఓర్పు కలిగిన సంఘము. యేసుక్రీస్తు కలిగిన ఓర్పు ఏంటి? ఆ ఓర్పు ఏంటి మీకు అర్థమైందా? ఆయన ఓర్పు ఎంత గొప్పదంటే చాలా గొప్పది. యేసు ప్రభు మీద ముఖం మీద ఉమ్మేశారు, కాండ్రించి ఆయన ముఖం మీద ఉమ్మేస్తే ఆయన తుడుచుకున్నాడు, ఓర్చుకున్నాడు. యేసు ప్రభుని కొరడాలతో కొట్టారు, ఓర్చుకున్నాడు. ఆయన గడ్డం లాగారు, ఓర్చుకున్నాడు. ఆయన శిరస్సు మీద ముళ్ళ కిరీటం పెట్టారు, ముళ్ళన్నీ ఆయన శిరస్సులో గుచ్చుకుపోయాయి, ఓర్చుకున్నాడు. శిలువ మ్రాను ఆయన భుజం మీద మోపారు, ఓర్చుకున్నాడు. అవమానకరమైన మాటలు మాట్లాడారు, ఓర్చుకున్నాడు. శిలువ మీద పండబెట్టి చేతులలో మే కాళ్లలో మేకులు కొట్టారు, ఓర్చుకున్నాడు. ఆయన్ని కొడుతూ ఉన్న వారిని, హేళన చేస్తున్న వారిని వారి విషయంలో ఓర్చుకొని తండ్రికి ప్రార్థన చేస్తున్నాడు. తండ్రి, వీరేమి చేయుచున్నారు వీరెరుగరు కనుక వీరిని క్షమించమని. యేసుక్రీస్తు యొక్క ఓర్పును చూడండి. నా ఓర్పు, నేను ఎలా ఓర్చుకున్నానో అలాగూ మీరు కూడా ఓర్చుకుంటున్నారు. ఇది సంఘము యొక్క శ్రేష్టమైనటువంటి సంగతి. మంచినీళ్ళ బాటిల్ పెట్టలేదు. ఇది సంఘము యొక్క శ్రేష్టమైన సంగతి అండి. ఈ సంగతిని మీరు గమనించాలి. యేసుక్రీస్తు ఎంతగా ఓర్చుకున్నాడో అలాంటి ఓర్పు మన జీవితంలో ఉండాలి అని. సంఘస్థులరా, మనం ఎలాగూ మన స్థితిని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఓర్పుందా?
విశ్వాసులు దేవుని మందిరానికి వస్తున్నారు, మంచిదే, కానీ బయట మీ జీవితంలో జరిగే సంఘటనలను ఓర్చుకోగలుగుతున్నారా? శోధన అనేది భార్య ద్వారా భర్తకు వస్తుంది, భర్త ద్వారా భార్యకు వస్తుంది, లేకపోతే ఇరుగు పొరుగు వారి ద్వారా రావచ్చు. మీరు ఉద్యోగం చేసేవాళ్ళైతే మీ ఆఫీసులో మీ పై అధికారుల వలన శోధనలు వస్తాయి. వాటన్నిటినీ ఓర్చుకునే అనుభవం ఉండాలి. కుటుంబంలో జరుగుతున్న సంఘటనలను ఓర్చుకునే అనుభవం ఉండాలి కదా. ఓర్చుకుంటున్నామా అంటే టైము. యోబు గ్రంథంలోకి మనం వెళితే, యోబుకు వద్దులేండి, నేను మాట చెప్తాను. మొదటి అధ్యాయము చూడండి, మొదటి అధ్యాయము యోబు గ్రంథము మొదటి అధ్యాయము మీరు పదో వచనం చదవండి.
నీవు అతనికిని అతని ఇంటి వారికిని
ఇక్కడ మూడు విషయాలు నేను నిన్న మొన్న చెప్పాను. నీవు అతనికిని, రెండోది అతని ఇంటి వారికిని, అతనికి కలిగిన సమస్తము సమస్తము సమస్తమునకు కంచి వేసితివి గనక కంచేశాడు.
అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమును చుట్టూ కంచె వేసితివి గనుక.
అయితే సాతానుడు వచ్చాడు, శోధించాడు. యోబు మీదకి శోధన వచ్చింది. దేవుడు కంచె మొట్టమొదట తన ఇంటి వారి కంచె తొలగించాడు, పిల్లలు చనిపోయారు. మొట్టమొదట తన ఆస్తి చుట్టూ ఉన్న కంచెను తొలగించాడు, ఆస్తి పోయింది. తర్వాత కుటుంబానికి ఉన్న కంచె తొలగించారు, పిల్లలు చనిపోయారు. భార్యను ఎందుకు ఉంచాడంటే ఆ భార్య ద్వారా సాతానుడు శోధించాలి గనుక సాతానుడు భార్య విషయంలో మౌనంగా ఉన్నాడు. తర్వాత యోబు చుట్టూ ఉన్న కంచెను తొలగించమంటే సరే తొలగిస్తాను, కానీ ఆయన ప్రాణమును మాత్రం ముట్టుకోవద్దని చెప్పాడు. ఇప్పుడు యోబుకు ఒంటి నిండా కురుపులు వచ్చాయి, ఒంటి నిండా వ్యాధి వచ్చింది. కానీ ఒక్క మాటైనా కూడా ఎందుకు ఇలా జరిగింది అని యోబు పలకలేదు, దేవుణ్ణి నిందించలేదు. ఆ శోధనను, ఆ సమస్యను ఓర్చుకుంటున్నాడు. ఓర్పు చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే శోధన అనేది మనం భరించగలిగినంతే దేవుడు తీసుకొస్తాడు, కానీ భరించలేనంత తీసుకురాడు, అనుమతించడు.
ఏమండి, ఓర్పు లేదు చాలామంది. ఎందుకండి ఆరాధన గతంలో మేము రక్షించబడినప్పుడు ఆరాధన మూడు గంటలు, మూడున్నర గంటలు, నాలుగు గంటలు కూడా జరిగేది మా గురువు గారు. అందరూ చక్కగా మౌనంగా ప్రారంభానికి వచ్చి ముగింపు వరకు ప్రశాంతంగా ఉండేవాళ్ళు. మరి ఈ రోజున ఈ రోజున ఆరాధన ఒక్క పది నిమిషాలు వెనక్కి వెళితే ఎక్కువైతే ఎంత చనుక్కుంటారండి, ఎంత కొనుక్కుంటారు? పాస్టర్ గారు ఒక పావు గంట వాక్యం ఎక్కువ చెప్తే ఎంత కోపం వస్తుంది. ఆరాధన టైంకి మనం వస్తామా? రాము. ఆరాధన టైం కన్నా ముందే ముగించాలని కోరుకుంటాం. అది ఓర్పేది అసలు. ఆదాముకు కయీను పుట్టాడు, హేబేలు పుట్టాడు. ఎన్ని సంవత్సరాలు ఆదాము మోసింది? అవ్వ మోసింది వాళ్ళని. ఎన్ని సంవత్సరాలు మోసింది గర్భంలో? తొమ్మిది మాసాలు. తొమ్మిది మాసాలు అయితేనేగా పిల్లోడు పుట్టేది. అప్పుడు తొమ్మిది మాసాలు ఓర్చుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఎన్ని మాసాలు ఓర్చుకోవాలి? అదేమన్నా ఆరుకు తగ్గిందా? ఆరుకు తగ్గిందా? తొమ్మిది మాసాలు ఓర్చుకో ఓర్చుకోవాల్సిందే ఓర్పు. మరి ఇప్పుడు ఏదన్నా ఆరు మాసాలు కనరాదండి బిడ్డను మీరు గమనించండి. ఓర్పు అనేది సంఘములో విశ్వాసులలో చాలా ప్రాముఖ్యమైనది. అందులో నా ఓర్పు విషయమై వాక్యమును గైకొంటివి గనుక, వాక్యము, ఈ వాక్యమును గైకొన్నందువలన ఏం చేస్తానన్నాడు? ఏమండి?
భూనివాసులను శోధించుటకు
భూ నివాసులను శోధించుటకు ఎంత ఎంత మీదకి వస్తుంది?
లోకమంతటి మీదికి రాబో శోధన. లోకమంతటి మీద.
లోకమంతటి మీదకి, లోకమంతటి మీదకి, లోకమంతటి మీదకి ఒక శోధన కాలం రాబోతుంది. ఒక భయంకరమైన విపత్తు రాబోతుంది. అందువలన నీవు ఓర్చుకున్నావు, వాక్యాన్ని గైకొన్నావు. ఏమన్నాడు ఇక్కడ? ఏమన్నాడు? వాక్యమును గైకొన్నావు. వాక్యం వినటం కాదు, మనందరం వాక్యం వింటాం, ప్రతి ఆదివారం వింటాం, టీవీల్లో వింటాం, ఎక్కడ మీటింగ్ జరిగితే అక్కడికి వెళ్తాం, వింటున్నాం. రోజు ఆహారము ఎక్కువగా తింటే ఏమవుద్ది? రోజు ఆహారం ఎక్కువగా తిన్నాం అనుకోండి ఏమవుద్ది? ఒళ్ళొచ్చు. ఏ ఒళ్ళు అది అమ్మా? ఏదో ఓదల్లో ఏదో అంటారు చూడు, ఆ ఒళ్ళు ఆ మనిషికి నీరసమా బలమా? నీరసం. బాగా తిన్నాడు, తిని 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 ఒళ్ళు వచ్చేసి నీరసం, కదలలేడు, మెదలలేడు. అదే బాగా తిన్న వ్యక్తి వ్యాయామం చేస్తే, ఎక్సర్సైజులు చేస్తే ఆ శరీరం ఎలా ఉంటుంది? ఆ తిన్నది వంట బట్టి కండరాల్లోకి వెళ్ళిపోయి కండలు తిరుగుతాయి కదా. ఆ తిండి అతనికి బలమిస్తుంది, కండలనిస్తుంది, ఆరోగ్యం ఇస్తుంది. ఎప్పుడు? వ్యాయామం చేసినప్పుడు, ఎక్సర్సైజులు చేసినప్పుడు వాడు బలవంతుడుగా ఉంటాడు. నువ్వు రోజు వాక్యం వింటావు, టీవీల్లో వింటావు, ఆరాధనలో వింటావు, కూటాల్లో వింటావు, సెల్లులో వింటావు, వాక్యం వింటావు, వింటానికి వింటావు. కానీ అది నీ జీవితంలోకి అన్వయించుకుంటున్నావా? ఆ జీవితంలోకి అన్వయించుకుంటే వాడు కండలు తిరిగిన వాడైనట్లుగా నీవు ఆత్మీయతలో శక్తి కలిగిన వాడు అవుతావు, బలవంతులవుతావు, ఏ శోధనైనా ఎదిరించగలుగుతావు, ప్రార్థన శక్తి ఉంటుంది, విశ్వాసములో బలం పొందుతావు, దేవుని వాక్యములో ఆ నిబ్బరత ఉంటుంది నీకు. కానీ వాక్యం వింటాము కానీ దానిని అభ్యాసం చేయము. ఇక్కడ దేవుడు అంటున్నాడు, నీవు నా వాక్యమును గైకొంటివి. నా వాక్యమును విన్నావు అంటలేదు. వాక్యం వింటే ఏం ప్రయోజనం? వాక్యాన్ని గైకొనాలి, గైకొనాలి. నీవు నా వాక్యమును గైకొంటివి గనుక. ఇక్కడ ఎంతమంది వాక్యాన్ని గైకొంటున్నారు? ఎంతమంది వాక్యానుసారంగా బ్రతుకుతున్నారు? వాక్యానికి విలువిస్తున్నారు? ఏదన్నా మీకు సమస్య వచ్చినప్పుడు, లేకపోతే ఏదన్నా వాక్యము మందిరములోనే వింటారు, వదిలిపెట్టేస్తారు. మందిరములో ఉన్న ఆసక్తి, మందిరంలో ఉన్న మందిరములో ఉన్నటువంటి ఆ భక్తి కలిగిన మెట్టు ఇంటిలోకి వెళ్తే ఉంటుందా? ఉంటుందా? ఆ మెట్టుందా? చూడండి, రాబో శోధన కాలం, రాబో శోధన కాలం మామూలు కాదు. బైబిల్లో మనం చూస్తే అది కొన్ని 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 సందర్భాల్లో, కొన్ని స్థలాల్లో ఇశ్రాయేలీల మీదకి మాత్రం చాలాసార్లు శోధన వచ్చింది, బయట వచ్చింది, కానీ ఒక్క ప్రాంతానికి మాత్రమే వస్తుంది అది. లోతు కాలములో సొదొమ పట్టణం మీదకే వచ్చింది. అలాగే మనం చూసినప్పుడు యెహోషువ కాలంలో యెరికో పట్టణం మీదకి వచ్చింది. మరొకసారి లోకమంతటి మీదకి ఒకసారి ప్రళయం వచ్చింది కదా. ఎందుకు వచ్చింది ఆ ప్రళయం? ఎందుకు వచ్చింది చెప్పండి? నోవాహు కాలంలో ఆ ప్రళయం ఎందుకు వచ్చింది? జనులు చెడిపోయారు గనక, వారు దేవుని భయం లేకుండా జీవిస్తున్నారు గనక ఆ రోజున లోకమంతటి మీదకి శోధన. తర్వాత జనులు మరలా విస్తరించిన తర్వాత ఇశ్రాయేలీల మీదకి చాలాసార్లు వచ్చిందండి. ఎందుకంటే దేవుని పిల్లలు. మీరు యిర్మీయా గ్రంథము ముప్పై అధ్యాయము ఏడవ వచనం చదివితే చకచక చదవండి. యిర్మీయా గ్రంథము ముప్పై అధ్యాయము ఏడవ వచనం, ఏడవ వచనం. ఎంతసేపు అతిశయం?
అయ్యో, భయంకరమైన దినము,
అయ్యో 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 అని ఇప్పుడు అడుగుతా. అయ్యో భయంకరమైన దినము,
అట్టి దినము మరి ఒకటి కాదు, మరి ఒకటి కాదు.
అట్టి దినము
అది యాకోబు సంతతి వారి మీదకి ఆపద, యాకోబు సంతతి వారి
ఎవరి మీదకి వస్తుంది? యాకోబు సంతతి ఎవరు? ఇశ్రాయేలీలు. ఇశ్రాయేలీలు ఎవరు? దేవుని పిల్లలు. వారి మీదకి ఎందుకు వస్తుంది ఆ భయంకరమైన ఆ ఉగ్రత, ఆపద తెచ్చు దినము అని చెప్పబడింది. ఆ ఆపద ఎందుకు వచ్చింది? వారు జీవితాలు సరిలేనందువలన, వారు దేవుని మాటకు సరిగా లోబడనందువలన, వారు బ్రతుకులు చెడిపోయినందువలన ఆ ఓ ఆపద తెచ్చు దినము అని. ముప్పయో అధ్యాయము ఇరవై మూడో వచనం చదివితే అది మహా ఉగ్రత దినము అన్నాడు. గతంలో వచ్చినాయండి, శాంపిల్ చూపించాడు. అవి చూపించి అవి సాదృశ్యాలుగా మనకు బోధిస్తున్నా మనం వింటున్నామా? వినటం లేదు. మహా ఉగ్రత దినము యోవేలు గ్రంథములు అంటాడు. రెండో అధ్యాయము పదకొండో వచనంలో ఏమంటాడు అక్కడ? రెండో అధ్యాయం పదకొండో వచనంలో భయంకరమైన దినం అది, అది భయంకరము. వారు దేవుని మాట వినలేదు, ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించారు. అది భయంకరమైన దినము. ఆమోసు గ్రంథము ఎనిమిదో అధ్యాయము పదో వచనం చదివితే, లేక ఎనిమిదో అధ్యాయం, అది ఘోరమైన శ్రమ దినము.
నీ పండుగ దినములను దుఃఖ దుఃఖము
అది ఘోరమైన శ్రమ దినం. శ్రమ. మీరు ఇప్పట్లాగా ఇప్పుడు ప్రశాంతంగా ఉంది, నేను బాగా డబ్బులు తెచ్చుకుంటున్నాను, బాగా వండుకుంటున్నాను ఆదివారం నాడు, లేకపోతే విడి రోజుల్లో నాకేం పర్వాలేదు, నాకు ధన బలం ఉంది, నాకు మంది బలం ఉంది, నాకు అధికారం బలం ఉంది, పవర్ ఉంది, ముఖ్యమంత్రి ఉన్నాడు, లేకపోతే ఇంకో మంత్రి ఉన్నాడు, ఇంకో మంత్రి. అదిరిపడిన ఆ రోజులు పోయి అయ్యో అయ్యో ఘోరమైన శ్రమ దినం రాబోతుంది. నీకేదొచ్చినా ఆ రోజు నీకు ఆదరించే వాళ్ళు నీకుండరు. ఆమోసు గ్రంథంలోనే ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో మనం చదివితే అంధకారము చీకటి క్రమ్మే దినము అని ఉంది. అంధకారము కమ్మును, చీకటి కమ్మును. ఆ రోజున నీ పరిస్థితి ఏంటి? ఏమవుతావు నీవు? అంధకారము చీకటి కమ్మే రోజు ఒకటి వస్తుంది. హల్లెలూయా. జెఫన్యా గ్రంథములో అంటాడు, ఉపద్రవము మహానాశనము క్రమ్ము దినము. ఉపద్రవము మహానాశనం, అది గిరగిర తిరుగు సుడిగాలి, అది దుష్టుల మీద పెళ్ళున దిగును. ఒక చోట రాస్తాడు, వారి రక్తము దుమ్ము వలె కారును, వారి మాంసము తుక్కు తుక్కైపోద్ది. ఆ రోజున నిన్ను కాపాడేవారు లేరు. పాట పాడేవాళ్ళు ఇదివరకు అదే అదే ఆ రోజు యేసయ్యా ఉగ్రత రోజు. ఆ రోజు రాబోతుంది ఉగ్రత రోజు. తల్లి జాడ పిల్లకు లేక, పిల్ల జాడ తల్లికి లేక, చెట్టుకొక్కరై పుట్టకొక్కరై అనాథులై అరిచే రోజు. అమ్మా అని పిల్లోడు అరిచిన, బాబు అని తల్లి అరిచిన, నీ భర్త అరిచినా, నీ భార్య అరిచినా, దిక్కు లేని రోజు రాబోతుంది. యేసయ్య ఎంత ప్రేమించాడో, యేసయ్య ఎంత దయగలిగిన వాడో అంత ఉగ్రతను కుమ్మరించబోతున్నాడు. అంత భయంకరమైన రోజు రాబోతుంది. ప్రియ జనాంగమా, ఆలోచించుకోండి.
ఆలోచించుకోండి. అది ఉరి వచ్చినట్లు వచ్చునంట. లూకా వ్రాసిన సువార్త ఇరవై ఒకటో అధ్యాయంలో ముప్పై నాలుగు వచనం మీరు చదవండి. లూకా వ్రాసిన సువార్త ఇరవై ఒకటో అధ్యాయము
మీ హృదయములు ఒకవేళ తిండి వలనను మీ హృదయములు ఒకవేళ తిండి వలనను మత్తు వలనను.
ఏంటంట? ఇప్పుడు తిండే కదా ఎక్కువగా. నోవా కాలంలో అమ్మాయి, నోవా కాలంలో జనులు ఏం చేస్తున్నారంట? తిండికిచ్చిన ప్రాధాన్యత. ఈ రోజున నేను ఒక మాట అడుగుతాను. మన ఆరాధన పదిన్నరకి లేదా పదకొండు అనుకోండి. పదకొండు అయినా కూడా తిండికి ప్రాముఖ్యత ఇస్తున్నావా, ఆరాధనకు ప్రాముఖ్యత ఇస్తున్నావా? హలో, నా మాట వినండి. పదకొండు అయినా ఏది ముఖ్యం? కూర వండుకొని వెళ్దాం, లేకపోతే మార్కెట్కి వెళ్ళొద్దాం, లేకపోతే ఇదిగో మంచిగా భోజనం చేసుకుని తినేద్దాం. తిండికి ఇచ్చిన ప్రాముఖ్యత దేవుని సన్నిధికి ఇస్తున్నారా? ఇస్తున్నారా? నోవా కాలంలో జలప్రళయం వచ్చి వారందరూ కొట్టుకుపోయింది. ఎందుకంటే నశించిపోయింది. ఎందుకంటే వారు తిండికి ప్రాముఖ్యత ఇచ్చారు. వారి కడుపే వారికి దేవుడైపోయాడు. ఈ రోజున కూడా కడుపుకి ఇచ్చిన ప్రాముఖ్యత దేవుని సన్నిధిని ఆరాధనకి ఇవ్వటం లేదు. ఆరాధన ముఖ్యమా? ఏది ముఖ్యం నీ జీవితంలో? భక్తుడంటాడు, నా దేవుణ్ణి నేను ఒక వరం అడిగాను. ఏమిటయ్యా వరము అడుగుతానంటే ఏంటది? చిరకాలము దేవుని మందిరములో నివాసము చేస్తాను. ఆ భక్తుడు దేవుడు కనపడితే అడిగే వరం ఏంటి? ఏంటి వరాలు? వరాలు చాలా ఉన్నాయి. అసలు ఇది ఒక వరం. దేవుని మందిరములో చిరకాలం నేను ఉండాలి, దేవుణ్ణి ఆరాధించాలి. అలాంటి వారికి అది ఒక వరం. అసలు ఏది ముఖ్యమో ఈనాడు క్రైస్తవులకు అర్థం కాలేదు. క్రైస్తవులకు అర్థం కాని పరిస్థితులున్నాయి. ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తున్నారు. తిండి, త్రాగుడు, చిన్న చిన్న పిల్లలు తాగుతున్నారండి. పెళ్లికి ఇవ్వటం, పెళ్లికిచ్చుకోవటం, వ్యభిచారం, పాపం, అక్రమ సంబంధాలు.
స్త్రీలు అక్రమ సంబంధాలు, పురుషులు అక్రమ సంబంధాలు. ఎంత ఘోరంగా ఉన్నాయి ఈ రోజులు చూడండి. మేము బయట చూస్తూ ఉంటాం. ఏంటి ఇది? ఎవరంటే అన్యులైతే పర్వాలేదు, క్రైస్తవులే పేరు పెట్టుకున్నవారు, క్రైస్తవులని పేరు పెట్టుకున్నవారు, మందిరానికి వెళ్ళేవారు, ప్రార్థన చేసేవాళ్ళు. ఏమిటి ఈ అక్రమ సంబంధాలు? ఏమిటి త్రాగుడు? ఏమిటి తిండి? దీనికి ఇచ్చిన ప్రాముఖ్యత ఎందుకు దేవునికి ఇవ్వటం లేదు? చూడండి, ఏమైంది నీకు? వాక్యం ఉందే నీ చేతిలో, వాక్యం వింటున్నావే, విన్న వాక్యాన్ని గైకొనొద్దా? ఒక్క ఏమిటంటున్నాడు? ముప్పై నాలుగు వచ్చిన ఇరవై ఒకటి,
మీ హృదయములు ఒకవేళ తిండి వలనను
నీ హృదయములు నీ హృదయము ఒక్కవేళ తిండి వలనను మత్తు వలనను
ఒకవేళ తిండి వలనను మత్తు వలనను ఐహిక విచారముల వలనను
ఐకిక విచారము వలనను విచారముల వలనను మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదకి ఉరి వచ్చినట్టు.
మందముగా ఉన్నందున
ఉరి వచ్చి ఉరి మనం వేస్తే ఒక్కసారి వాడు నొక్కగానే పీక కట్టయిపోయి గిలగిల కొట్టుకుంటూ చచ్చిపోతాడు చూడు. అలాగే నీ మీదకి ఉరి వచ్చినట్టు
రాకుండా మీ విషయమై
రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్త పడండి.
మీరు జాగ్రత్తగా ఉండుడి.
సంగమా, ఎందుకు దేవుడు ఈ వాక్యాన్ని ఇస్తున్నాడంటే మీరు జాగ్రత్త పడాలని. ఎందుకు ఇస్తున్నాడు? ఎందుకు ఇస్తున్నాడు? మీరు జాగ్రత్త పడాలని. కూర్చో, చెప్తాను, కూర్చో. మీరు జాగ్రత్త పడాలని. హల్లెలూయా. జాగ్రత్త పడతారా మీరు? జాగ్రత్త ఉందా? అజాగ్రత్తగా ఉంటున్నారా? జాగ్రత్తగా ఉంటున్నారా? అజాగ్రత్తగా ఉంటున్నారా? అది ఉరి వచ్చినప్పుడు అలా మీరు ఏం చేయగలుగుతారు? హఠాత్తుగా వస్తే దేవుడు నిన్ను రక్షించినది ఎందుకు? ముప్పై ఐదు వచ్చిన చూడు, ఆ దినము భూమి అంతటా నివసించు వారి మీదకి అకస్మాత్తుగా వచ్చును. అకస్మాత్తుగా వచ్చు, నీకు తెలియదు, ఏ గడియన వస్తుందో తెలియదు ఆయన రాకడ. కాబట్టి చూడండి, అకస్మాత్తుగా వచ్చును కాబట్టి, కాబట్టి కాబట్టి మీరు జరగబోవు వీటినెల్లను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలువబడుటకు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండండి. ఎల్లప్పుడూ తినుచు, ఎల్లప్పుడూ త్రాగుచు, ఎల్లప్పుడూ సుఖిస్తూ ఉండమని చెప్పలేదు. తిండి బ్రతకటానికి తినాలి, తినటానికి బ్రతకొద్దు. ఈ రోజున తినటానికి రుచులు, తినటానికే బ్రతుకుతున్నారు క్రైస్తవ జనాంగమా. తిండి మీద కాదు, మీరు ఎల్లప్పుడూ ప్రార్థనలో మెలకువగా ఉండండి. సోమరులుగా ఉండొద్దు, బద్ధకస్తులుగా ఉండొద్దు. స్పష్టంగా చెప్తుంది దేవుని వాక్యం. అది ఉరి వచ్చు.